మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలంలో మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు మండలం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎల్లారం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ చేతి గుర్తు ఓటు వేసి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరారు. యువకుడు విద్యావంతుడు అయిన వంశీని గెలిపిస్తే రానున్న రోజుల్లో యువతకు మంచి ఉపాధి అవకాశాలు కలిగిస్తారని తెలిపారు.
కరెంటు సమస్యలు కూడా వాళ్ళతో మాట్లాడి ఈ పోల్ ఇష్టమైన ఇస్తారో అది కూడా చూసుకొని చేద్దాం. ఒకటే, ఈ ఊరు 2018 ఎన్నికలు ఒక్క దాటి నుండి నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. మళ్ళా ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఓట్లు పెరిగినాయి, 950 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చిన అందరూ చూస్తే 400 పైన ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ అంటే ఒకరికొకరు ఉంటారు. ఆ 950 ఓట్లు ఉంది. 950 ఎంత పోలైతే ఆ పోలైన దాంట్లో వాళ్ళు కారులు కానీ పువ్వులు కానీ ఆడ ఏడుంది మా పువ్వు కనబడుతుంది మా కారు అనుకుంటారు, చేయండి, మిగతా పని నేను చేస్తాను. గెలిచినాక ఇక్కడ రైతులు కూడా బాగా మంది ఉన్నారు. రైతులు ఒకటి చెప్పండి, మీరు ఎప్పుడైనా కలగన్నారా ఈ జోకుడు బంద్ అవుతుందని? కలగ ఎప్పుడైనా అనుకున్నారా? ఇలా దోపిడి బంద్ అవుతుంది అనుకున్నారా? గెలిచినాక 3 రోజులు పని చేసినా?
ఏం చేశారు? రాగానే ఎన్ఆర్జీఎస్ నిధులు ఎంత పెడతామంటే సార్ చెప్పండి సార్, మీ నోటితో చెప్పండి అంటే సరే అంతలో 10 లక్షలు పెడితే మీరు 20 లక్షలు పెట్టుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పిండమ్మా. అదే కాదు, మనకు మంజూరయ్యే విధంగా ప్రపోజల్ లిస్టు సార్ దగ్గరనే ఉంది. అది మరి ఈ ఎలక్షన్ తర్వాతను కొద్ది రోజులు ఒక సంవత్సరం తిరగక ముందు మన గ్రామంలో ప్రతి వాడవాడకు సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతాయని నేను ఆశిస్తున్నాను. దీనికి సహకరించినటువంటి మన Congress party.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.